Team India head కోచ్గా గంభీర్ ఎంత జీతం తీసుకోబోతున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సిందే.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రపంచంలోనే అత్యంత ధనికమైన క్రికెట్ బోర్డు బీసీసీఐ. మరి ఈ బోర్డు కింద హెడ్ కోచ్ అంటే శాలరీ కూడా కోట్లలో ఉంటుంది, అందులో నో డౌట్. రాహుల్ ద్రావిడ్కు సుమారు ఏడాదికి పన్నెండు కోట్ల జీతం చెల్లించేవారట. అంటే నెలకు కోటి రూపాయలు అన్నమాట. ఇప్పుడు గంభీర్ దానికంటే ఎక్కువ ప్యాకేజే డిమాండ్ చేశారట. కేకేఆర్ మెంటర్గా రెండు నెలల పాటు పనిచేసే గంభీర్ సుమారు ఇరవై ఐదు కోట్లు తీసుకుంటున్నారనే ప్రచారం జరుగుతుంది. అలాగే గంభీర్కు వివిధ రూపాల్లో బయట బాగానే ఆదాయం వస్తుంది. అదే టీమిండియా హెడ్ కోచ్గా గంభీర్ వెళ్తే పదకొండు నెలల పాటు టీంతో పాటే ఉండాలి. సో గంభీర్కు ప్రస్తుతం ఉన్న కమిట్మెంట్స్కు ఏమాత్రం తగ్గకుండా ఉండే శాలరీ ఇస్తేనే కోచ్గా వస్తారని ఆయన చెప్పారట. అందుకే ఆ శాలరీని అడ్జస్ట్ చేయడం కోసమే బీసీసీఐ ఇన్నాళ్ళు వెయిట్ చేసిందనే ప్రచారం కూడా జరుగుతుంది. ప్రస్తుతం కొన్ని క్రికెట్ పేజీలు రాస్తున్న వార్తల ప్రకారం సుమారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీ గంభీర్కు ఇవ్వనున్నారట. ఇంకా అధికారికంగా బీసీసీఐ ఎలాంటి ప్రకటన చేయకపోయినప్పటికీ ఇదే నిజం కావచ్చని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ లెక్కను చూస్తే నెలకు రెండు కోట్ల శాలరీ అందుకోబోతున్నారు gautam gambhir. మరి శాలరీ ఒక్కటే వస్తుందా అంటే అది కూడా కాదు. మనోడుకు daily allowance, travel allowance, hotel ఖర్చులు ఇలా అన్నీ సపరేట్గా మళ్ళీ బీసీసీఐ భరిస్తుంది. మన భాషలో చెప్పాలంటే ఏమాత్రం ఖర్చు పెట్టుకోకుండా బీసీసీఐ ఇచ్చే శాలరీ అంతా వెనకాలేసుకోవచ్చు అనమాట.